Luggage ని ఎలా సెక్యూరిటీ చెక్ చేయబోతున్నారు, డెమాన్స్ట్రేట్ చేయబోతున్నారు. Over to Rocky.
Luggage search ముఖ్యంగా public places, bus stand, railway station, airport లేదా మీటింగ్ ప్లేసెస్, ఇంకా ఇతరితర రద్దీగా ఉన్నటువంటి ప్రదేశాలలో, జన సమూహం ఉన్నటువంటి ప్రదేశాల్లో ఎవరైనా మర్చిపోయి ఉన్నట్టయినా బ్యాగ్స్ కానీ లగేజెస్ కానీ దాన్ని ఏ విధంగా చెక్ చేయాలో డాగ్ ద్వారా సెర్చ్ చేసే విధానమే ఈ యొక్క luggage search. Dog Rocky, German shepherd dog, male, handler R Raja, intelligence security wing. Raja. క్షుణ్ణంగా తనిఖీ చేస్తూ దానికి అనుమానం ఉన్నటువంటి లగేజ్ దగ్గర అది హ్యాండ్లర్కి ఇండికేషన్ ఇవ్వడం జరిగింది. అయితే అది ఇండికేషన్ ఇచ్చిందో అక్కడ తనిఖీ చేసి చూసినచో slurry explosive article, high explosive, అదేవిధంగా ఈకే ప్లాస్టిక్ ఎక్స్ప్లోజివ్ కిర్కీ, ఈ యొక్క రెండు హై ఎక్స్ప్లోజివ్ని వీటిని డాగ్ ఏ విధంగా ట్రేస్ అవుట్ చేసిందో మనం చూసాము. Dog Rocky.
Thank you Rocky, thank you.